చెదురుతున్న కెనడా కలలు, విద్యార్థులకు తగ్గిన ఉద్యోగ అవకాశాలు, ట్యూషన్ ఫీజులు ఇరవై ఐదు శాతం పెంపు, భారీగా పెరిగిన జీవన వ్యయంతో అవస్థలు, శాశ్వత నివాసం లభించడం ఇప్పట్లో కష్టమే. మరి ఎవరైతే ఈ ఉన్నత విద్య కోసం కెనడా వెళ్ళిరో వాళ్ళు అక్కడ తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారట. అంటే ఉన్న హౌస్ ఏదైతే రెంట్కున్న ఆ రేట్లు పెరిగినాయట, ఆ ఫీజు శాతం పెరిగిందట. మరి ఏదైనా పార్ట్ టైం చేసుకుందామని అంటే కూడా ఉద్యోగ అవకాశాలు దొరుకుతలేవట. తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారట విద్యార్థులు. అమెరికాకు వెళ్దామంటే స్టడీ వీసాలు రావడం కష్టంగా ఉంది. ఫీజులు ఎక్కువే, ఎక్కువ మంది ఆ దేశానికే వెళ్తుండడంతో అందరికీ ఉద్యోగాలు దొరకని పరిస్థితి. కెనడాకు దరఖాస్తు చేయడమే ఆలస్యం, వీసాలు వస్తున్నాయి. చదువుకుంటూనే అధికారికంగా పార్ట్ టైం ఉద్యోగం చేసుకోవచ్చు. యుఎస్తో పోల్చుకుంటే ముప్పై శాతం ఫీజులు తక్కువ. ఏడాదిలోనే చదువు పూర్తి చేయవచ్చు. ఇక పర్మనెంట్ రెసిడెన్స్ ఒకటి రెండులోనే వస్తుంది. ఇలాంటి కారణాలతో రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇప్పటి వరకు లక్షల సంఖ్యలో కెనడా వెళ్ళిన భారతీయ విద్యార్థులు ఇప్పుడు విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. తెలుగు రాష్ట్రాల విద్యార్థులు సైతం పెద్ద ఎత్తున ఆ దేశానికే వెళ్తున్నారు. జీవన వ్యయం భారీగా పెరగడం, ఉద్యోగాలు దొరకకపోవడంతో నానా కష్టాలు పడుతున్నారు. కెరీర్ను ఉన్నతంగా మలుచుకోవచ్చు అనుకున్న ఆశతో వెళ్ళిన విద్యార్థులు ఆ దేశ ఆర్థిక పరిస్థితి ఎప్పుడు మెరుగుపడుతుందన్న ఆలోచనలో ఉన్నారట. సో భారతదేశాన్ని కాదు, Telangana, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా భారీగా విద్యార్థులు వెళ్ళారట. అంటే దాదాపు ఏది రెండు వేల ఇరవై ఒకటి నుంచి ప్రస్తుత రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంతమంది వెళ్ళారంటే కెనడాకు భారతీయ విద్యార్థుల వలస ఇలా ఉన్నదట. ఎట్లా, రెండు వేల ఇరవై ఒకటికేమో లక్ష రెండు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది మంది పోతే రెండు వేల ఇరవై రెండుకు లక్ష ఎనభై ఐదు వేల తొమ్మిది వందల యాభై ఐదు మంది విద్యార్థులు వేరట. రెండు వేల ఇరవై మూడులో రెండు లక్షల ఇరవై రెండు వేల మంది పోతే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నాటికి లక్ష ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై ఐదు మంది వేరట. సో ఈ సంఖ్య పెరుగుతూ ఉన్నది. ఇప్పుడు ఇంకా ఇది ఆగస్టు నాటికి తీసిరు, ఇంకా ఈ డిసెంబర్ కూడా పూర్తి అయిపోతే మరి ఎంతమంది వేరు అనేది తెలుస్తుందట. సో వాళ్ళు అక్కడ మరి ఏదైనా పార్ట్ టైం చేసుకొని ఇవన్నీ ఎలా తీద్దామంటే ఉద్యోగ అవకాశాలు దొరుకుతలేవట. వాళ్ళు రెంట్కున్న ఆ రేట్స్ కూడా పెంచిర్రట. సో చాలా ఇబ్బందులు పడుతుర్రట. ఇగో వాళ్ళు చెప్తా ఉన్నారు, గత కొన్నేళ్లుగా కెనడా పెద్ద ఎత్తున స్టడీ వీసాలు ఇస్తుండడంతో ముఖ్యంగా భారత్ నుంచి ఏటా లక్షల మంది విద్యార్థులు ఇక్కడికి వస్తున్నారు. గత ఏడాది నివాసానికి ఇల్లు కూడా దొరకని పరిస్థితి. దానికి తోడు కెనడా ఆర్థిక వ్యవస్థ దెబ్బతింది. ద్రవ్యోల్బణం కారణంగా నిత్యావసర వస్తువులు ధరలు పెరిగాయి, జీవన వ్యయం పెరిగింది, జాబ్ మార్కెట్ బాగా డీలా పడింది. ఒక చిన్న గదిలో ఇద్దరు ముగ్గురికి మించి భారతీయ విద్యార్థులు ఉంటున్నారు. డిమాండ్ ఏర్పడి ఇళ్ల అద్దెలు పెరిగినాయట. సో వాళ్ళు ఏదో అడ్జస్ట్ చేసుకుందామని చెప్పేసి ఒకటే ఇంట్లో ఇద్దరు ముగ్గురు నలుగురు ఉంటే ఇక దాన్ని ఆసరా చేసుకుని అక్కడ వాళ్ళు ఆ రేట్లు కూడా పెంచేసిరట. చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారట విద్యార్థులు.
పార్ట్ టైం ఉద్యోగాలు కూడా దొరకడం లేదు. దీంతో వెనక్కి వెళ్లకుండా ఉండేందుకు భారతీయ విద్యార్థులు ఒక కోర్సు పూర్తయిన తర్వాత మరొకటి చేస్తున్నారు. అనేక మంది విద్యార్థులు బంధువులు, తెలిసిన వారి ఇళ్లలో ఉంటూ ఖర్చులు తగ్గించుకుంటున్నారు. మరి అక్కడ ఎవరన్నా చుట్టాలు ఉంటే, రిలేటివ్స్ ఉంటే వాళ్ళ ఇళ్ళ నుండి ఇక మొత్తం ఈ ఖర్చులన్నీ తగ్గించుకుంటున్నారట. కానీ ఇక ఇక ఎవరు లేకుండా పోతే మాత్రం వాళ్ళు మాత్రం విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారట.